ఈనాటి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Jagtial శాసనసభ్యులు, sports lover, the former secretary medical college.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, క్రీడాభిమాని, క్రీడాభిలాషి, క్రీడల గురించి నిరంతరం మనకు సహకరిస్తూ ఎన్నడూ లేని విధంగా
Declare twelfth Telangana State Senior Inter District Softball Championship for Women twenty five twenty six open.
పోటీలు నిర్వహించి విజయవంతం చేశారు. వీరు కేవలం క్రీడాకారులనే ప్రోత్సహిస్తారంటే అట్లా కూడా కాదు, స్వయంగా డాక్టర్ గారు ఆ రోజు కూడా మనకు చెప్పారు, అనేక రకాల వైద్య సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. అదేవిధంగా బ్రదర్ ఇంత చక్కని మైదానాన్ని ఆవాసాన్ని ఇచ్చినటువంటి మన వాల్మీకి గీతా వాళ్ళకి గట్టిగా చప్పట్లతో వారికి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మన వెంకటేష్ గారు ఇక్కడ జనరల్ సెక్రటరీ గారు అనేక రకాల క్రీడల్ని ఉదయం వచ్చి చూసేవారికి అరే ఇది కొత్త ఆటరా, ఇది ఎందుకు ఆడిపిస్తున్నాడు వెంకటేష్ అంటే, అనేక రకాల క్రీడలు ఉన్నా కానీ సాఫ్ట్ బాల్ ని ఎందుకు ఎంచుకున్నాడు వెంకటేష్ అంటే, అతను కూడా జాతీయ స్థాయి క్రీడాకారుడు. అతనికి ఏ విధంగా అయితే లబ్ధి పొందిందో ఈ జగిత్యాలలో ఉన్నటువంటి అనేక మంది క్రీడాకారులకు కూడా అదే విధమైనటువంటి లబ్ధి పొందాలని శోభన్ బాబు గారితో అనుమతి తీసుకొని ఇక్కడ జిల్లా స్థాయిలో అసోసియేషన్ ఏర్పరిచి మారుమూల ప్రాంతాలైనటువంటి అనేక గ్రామాలలో కూడా ఈ క్రీడను విస్తరించి ఆ వెంకటేష్ గారు చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి అది ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ లాగా అందరూ ఆడుతూ ఉంటారు. ఈ సాఫ్ట్ బాల్ ను ప్రవేశపెట్టి అనేక మందికి ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలలో రిజర్వేషన్ కేటగిరీ చేయించి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, టీటీ టీటీసీలో మరి బీఈడిలో ఉపాధ్యాయులుగా కూడా ఉద్యోగాలు సంపాదించేటటువంటి చక్కని అవకాశం.
పాల్గొని మన శారీరక మరియు మన బుద్ధి ఇలాంటివి మనం అంటే ఒక నిగ్రహం వస్తుంది. కరెక్ట్గా వేయలేకపోతే మనకు అలాగే టూ పర్సెంట్ ఏదైతే ఉందో మనకు అది తోడుగా ఉంటుంది. ఇంకా మీరు అభివృద్ధి కావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ప్రభుత్వం ఏం నియమాలైతే పౌరులకు పెట్టారో ఆ నియమాలను తప్పకుండా మనం పాటించాలి. ఇక నాలుగవది, మనం కుటుంబంలో కుటుంబంలో అందరు ఇవాళ ముసలి వాళ్ళందరిని ఎక్కడేస్తున్నారు? వృద్ధాశ్రమాల్లో వేస్తున్నారు. కారణం ఏంటంటే మనం కుటుంబ నియమాలను పాటిస్తలేము. అందుకొరకు మనం ఇంట్లో ఏం చెప్పాలంటే కనీసం వారంలో రెండు సార్లు అయినా రకరకాల నానో దిక్కు అమ్మో దిక్కు పనిచేస్తుంది. ఇద్దరు పని చేయకుంటే వెళ్తలేదు. కానీ ఒక్కసారి వారంలో ఒకసారి రెండు సార్లు ఇది ఒక పూట అయినా కూడా అందరం కలిసి భోజనం చేయాలి. కానీ అమ్మ తింటుందా తింటలేదా మనం చూస్తలేము. మనందరికీ వడ్డం చేస్తుంది, తినిపిస్తుంది. అమ్మ ఏం చేస్తుందో ఏం తింటుందో చూస్తలేం మనం. అందుకొరకు కనీసం ఒక్కసారైనా కలిసి భోజనం చేసేటువంటి పరిస్థితిని మనం మూడవ నాలుగు ఐదవది స్వ స్వ అంటే స్వదేశీ. ఇవాళ విదేశీ వస్తువులు కొనాలి, కానీ ఫ్యాషన్ కొరకు కొంటున్నాం. దానివల్ల ఏమైతుందంటే మన విదేశీ మారక ద్రవ్యం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకొరకు స్వదేశీ వస్తువులను వాడడానికి ప్రయత్నం చేద్దాం. స్వభాషను, స్వభాష అంటే ఏంది? దేశంలో అనేక భాషలు ఉన్నాయి, ప్రాంతీయ భాషలు ఉన్నాయి, జాతీయ భాష ఉంది. కాబట్టి స్వభాషను మనం రక్షించుకోవాలి. ఇవాళ మీ అందరు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు కానీ తెలుగు వస్తుందో రాదో తెలియదు నాకైతే. చాలా మంది చదివిస్తే కనీసం మేము ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక టూర్ తీసుకుపోయిన కొంతమంది విద్యార్థులను తెలుగులో బాసర రాయమంటే రాయరాలి, మూడే అక్షరాలు. కారణం ఏంటంటే ఇంగ్లీష్ మోజు. కాబట్టి మాతృభాష నశిస్తే మన భవిష్యత్తు అగమ్య గోచరం అవుతుంది. ఇంగ్లీష్ కావాల్సిందే, దాన్ని ఎవరు కాదన్నారు. కానీ మొదలు స్వభాష అనేది మాతృభాష అనేది తప్పకుండా వస్తుంది. మాతృభాష వస్తే అన్ని భాషలు వచ్చేస్తాయి. పివి నరసింహారావు గారికి పదిహేడు భాషలు వస్తాయట, నేర్చుకున్నారు వారు, మాజీ ప్రధానమంత్రి గారు. కాబట్టి తెలుగు రాకపోతే ఏది
జిల్లా కేంద్రంలో పన్నెండవ రాష్ట్ర స్థాయి సీనియర్ మహిళల సాఫ్ట్ బాల్ ఛాంపియన్షిప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి ఈరోజు మన అమ్మాయిలు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఇంతమంది అమ్మాయిలు వచ్చిన సందర్భంలో మీ అందరు కూడా వసతి ఇవ్వడానికి వాల్మీకి ఆవాసం కావచ్చు, మిత్రుడు మంచాల కృష్ణ గారికి సంబంధించిన విరూపాక్షి ఫంక్షన్ హాల్ కావచ్చు, జెడ్పిహెచ్ఎస్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేసిన ఆ బాధ్యులందరికీ కూడా మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. యువతి యువకులకు చదువు ఎంత ముఖ్యమో ఆటలు కావచ్చు, వివిధ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉపయోగపడేటి అవన్నీ కూడా చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా క్రీడలు, ఫైన్ ఆర్ట్స్ అనేది కూడా మన జీవితంలో ఒక భాగస్వామ్యం కావాలి. చదువు ఎంత భాగమో క్రీడలు మరియు ఫైన్ ఆర్ట్స్ కూడా, ఆర్ట్స్ కూడా మనకు అంతే ముఖ్యం కావాలి. ఎందుకంటే ఒకవైపు చదువు, రెండో వైపు క్రీడలు, ఆర్ట్స్ ఉన్నప్పుడు మన లోపల శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఒక ఏకాగ్రత పెరగడం, ఇవన్నిటి కూడా ఉపయోగపడతా ఉంటాయి. మరి అందుకే ప్రపంచంలో చాలా చిన్న దేశాలు కూడా క్రీడలను ప్రోత్సహించి ఎన్నో పథకాలు సాధిస్తారు. జనాభా ఉన్న దేశంలో చిన్న దేశాలకు వచ్చిన పథకాలు కూడా మనకు ఒలింపిక్స్లో వస్తలేవు. మరి మీ చిన్నారులందరూ కూడా మరి బాగా ఆడి రేపటి నాడు ఒలింపిక్స్లో పాల్గొని రేపు ట్వంటీ ట్వంటీ ఎయిట్ లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్లో మన భారతదేశానికి పథకం సాధించే దాంట్లో మన వాళ్ళు ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. మరి ఇది ఒక నేను చెప్పేది కాదు మాట. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయాన ఒక సామాన్య కుటుంబం నుంచి, జెడ్పిహెచ్ఎస్ పాఠశాల నుంచి వచ్చిన ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, స్పోర్ట్స్లో చాలా వెనుకబడ్డాం, మనం ఒక మంచి పాలసీ తీసుకోవాలి, భారతదేశంలో ఒక హర్యానా అక్కడే మంచి స్పోర్ట్స్ పాలసీ ఉంది, మనం కూడా తప్పకుండా తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఇందులో మంచి ఉత్తమ పథకాలు సాధించిన వాళ్ళకు రేపు విద్యా ఉద్యోగాలలో రెండు శాతం రిజర్వేషన్ ఏర్పాటు చేసేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ స్థాపించాలనే సంకల్పం, ఇవన్నీ కూడా చాలా గొప్పగా వారు ఆలోచిస్తున్నారు. దాంట్లో భాగంగా అలా జగిత్యాలలో రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతున్న సందర్భంలో నన్ను ఆహ్వానించడం, మరి మీరందరూ వచ్చింది. అలా ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు. Once again on behalf of all of you and my constituency people, I wish honourable Chief Minister, I wish happy birthday. మరి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మీరు అందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. మీ అందరికి కూడా పళ్ళు తెచ్చి ఇవ్వాలని చెప్పి పదివేల రూపాయలు మా జిల్లా స్పోర్ట్స్ అధికారికి ఇవ్వడం జరుగుతుంది. Thank you one and all, wish you good luck.
అదేవిధంగా రాజ్ కుమార్ గారు, స్థానిక కౌన్సిలర్,
అయిపోయేదాకా ఉండాలి.
వేణుగోపాల్ గారు, రాష్ట్ర సాఫ్ట్వేర్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ గారికి, అశోక్ రావు గారికి అందజేయాల్సింది కోరుతున్నాం. మనోహర్ రెడ్డి గారు, JAGTIAL జిల్లా సాఫ్ట్వేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి మెమోంటో అందజేయాల్సింది కోరుతున్నాం.
మన అనంతరం
ఆరిఫ్ గారు, మణిదీప్ మణిదీప్ గౌతమ్ గౌతమ్
అన్న.
సుధాకర్ గారికి
Okay sir.
Manideep.
Okay, రండి. మన JAGTIAL రండి, రండి.
Gautam.
సరే, ఇక దూరం.
Okay sir.